ఏం పేరు?
నా పేరు స్వామి సార్.
3 ఎకరాలకు 2 ఎకరాలు ఎండిపోయింది.
2 ఎకరాలు పోయింది సార్. వీడికి 3 సార్లు వీకిన మోటార్ 3 సార్లు మళ్ళీ ఈ రోజు కూడా 3 సార్లు కాలేదు సార్.
మోటార్ ఎన్నిసార్లు కాలింది? నీ మోటార్ 3 సార్లు కాలిందా?
అవును సార్, 3 సార్లు కాలింది. ఈ రోజు కూడా తెచ్చి దించిన గిన్నె గిన్నె కూడా పోతుంది పోయింది.
3 సార్లు మోటార్ కాలింది. కేసీఆర్ ఉండగా ఇట్లా కాలుతుండే మోటారు
లేదు సార్, పోయినసారి ఇంతగానో ఇంత ఘోరం లేదు పరిస్థితి.
ఎప్పుడు కాలే ఇదే పరిస్థితి అంటే
ఇట్లా.
ఇంత రోడ్డు కూడా ఇంత ఘోరం ఎప్పుడు ఇది ఫస్ట్ టైం సార్.
ఇప్పుడే వచ్చింది. ఎప్పుడు గింత పాపం కాలేదు మాకు.
ఇది
నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది స్వామి?
3 ఎకరాలు ఉంటుంది సార్.
3 ఎకరాలకు 3 సార్లు మోటార్ కాలింది. కాలినప్పుడే
2 మోటార్లు సార్. కాలినప్పుడల్లా 5,000, కాలినప్పుడల్లా 5,000. పంపు మొక్కల లో వోల్టేజ్ అంటాడు. లో వోల్టేజ్.
3 సార్లు మోటార్ కాలితే ఎంత ఖర్చు అయింది?
సార్ మోటార్కి పెట్టినప్పుడు 3,500, 3,500, ఇప్పటికి 12,000 వీకినట్టే.
మోటార్కు 12,000 పోయినాయి, 2 ఎకరాలు ఎండిపోయింది.
సార్ ఏమి లేదు సార్.
ఇంతకుముందు ఇట్లా కాలపోవు కదా మోటార్.
లేదు సార్, లేదు లేదు లేదు, ఇవి ఘోరం సార్ ఇప్పుడైతే.
ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాకనే కాలుడు ఎక్కువైంది.
ఇప్పుడు వచ్చిన పరిస్థితి అయితే ఎప్పుడు రాలేదు.
నీ పేరేంది?
మంజుల
ఏం పేరమ్మా?
మంజుల
వెళ్ళదు సార్
మంజుల. ఎన్ని ఎకరాలు వేసినావు మంజుల?
బిగన్నర వేసినాము.
అమ్మా
2 బిగ 3 బిగాలు మళ్ళీ మొత్తం
3 బిగలు వేసినావు. మొత్తం పెట్టుబడి అంతా అయిపోయింది, కలుపు అయిపోయింది, ఇక పొట్టక చేయాలకు పోయింది.
అన్ని కొత్త నీళ్ళంక పోయింది సార్.
పెట్టుబడి అంతా అయింది.
పోసుడే పెట్టుబడి మస్తు అయింది.
ఎన్ని ఎకరాలు ఉంది?
30,000 దాకా అయింది.
ఎన్ని ఎకరాలు ఉంది మంజుల?
బిగన్నర ఉంది.
ఎకరంన్నర ఉందా మీకు?
3 బిగాలు ఉంటాయి. ఇద్దరు
ఇద్దరు
మొత్తం సార్.
ఇద్దరు మేరన్లు మా మరిది దేశం పోతే మేము చేసినాం బాగా. నా కొడుకు లేరు సార్.
కొడుకు లేరు సార్, కొడుకు చనిపోయిండు.
కొడుకు లేరు, ఎడ్డి బిడ్డ ఉన్నది. బిడ్డకు ఒక మా అల్లునికి చేస్తే వేరే కొడుకు పుట్టిండు.
ఎడ్డి ఆమె బుజ్జి కూడా ఎడ్డి ఆమె
మీ భర్త
ఉన్నాడు సార్. అవో సంగే ఇట్రా ఇట్రా సంగే దాదా ఇట్రా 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 సార్ దిక్కురా.
ఉన్నాడు. ఆయన బాట దేశం పోయిండు, మీరు చేయండి అంటే మేము చేసినాం. చేసినాక మొత్తం ఎండిపోయింది ఇద్దరిది. ఇలా ఇంట్లో ఇంట్లో వెళ్ళిపోయి మా అత్త చచ్చిపోయిందని ఇంటికి వెళ్ళినాం.
ఇదంతా మొత్తం
మంచి అమ్మ చచ్చిపోయిందని చచ్చిపోయింది ఇంటికి వెళ్తే అదే 15 రోజులకు మా దొంగలు పడ్డారు. నా బిడ్డ పుస్తకాడికి వెళ్ళాం, పట్టుగోసులు కమ్మలు నా బిడ్డ అన్ని పెట్టుకోపోయి తులం
అయ్యో
మొత్తం
బంగారం పోయింది, 50 తులాలు ఎండిపోయింది.
అయ్యో వద్దు.
నా కొడుకు లేడు, లేదు, నా పరిస్థితి మంచిగా లేదు నాకు.
సరే సరే అమ్మా, చెప్తా మాట్లాడతాం, సాయం చేస్తాడు చేద్దాం.
సార్ నా కొడుకు చచ్చిపోయినప్పుడు వచ్చింది.
అంటే 3 ఎకరాలకు మీ ఇద్దరిది ఆరాళ్ళది ఇద్దరిది పోయింది.
ఇద్దరిది పోయింది.
ఏమైనా మిగిలిందా? మొత్తం పోయిందా?
ఏం మిలగలేదు, ఉన్నది బోర్ కానే ఉన్నది.
ఏం లేదు సార్. ఇల్లుదైతే
ఇది
ఇప్పుడు ఈమె వేరా? ఈమె
ఆమె వేరు, అక్కడ సైడ్
మేమిద్దరం వీళ్ళది పోయింది.
కాదు, ఈమెది వేరా? స్వామిది వేరు, ఈమెది ఈయనది వేరు, మీది వేరు, ఆమెది
అవును సార్.
ఆమెది మేమిద్దరం ఒకటి.
మీదెంత పొలము?
మాది 2 బిగాలు,
ఇద్దరిది కలిపి
మా ఇద్దరు కలిసి 3 బిగాలు.
ఇద్దరు ఏరాన్లా?
ఎందుకు గాలి మోటార్ గిట్ట కాలిందా?
మోటార్ కాలింది, అన్ని నీళ్ళు పోస్తలేదు,
పంటలు ఎండిపోయినాయి
మొత్తం ఎండిపోయింది.
సార్. మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము, ఎకరానికి 25,000 మీకు సాయం చేయాలని చెప్పి మాట్లాడుతున్నాం. కేసీఆర్ సార్ మాట్లాడుతున్నాం, మేము కూడా మాట్లాడుతున్నాం.
మాట్లాడిన సార్ సార్
గట్టిగా కొట్లాడి మీకు సాయం జరిగేటట్టు చేస్తాం.
చెయ్యాల సార్. ఘోరం బతుకుంది మాది. ఇక ఏం లేని వాళ్ళం.
మేమైతే లేని వాళ్ళం.
ఇదే పూర్తి.
ఈ కనిపించాడు మొత్తం సార్.
ఆ గుడిసె దాటి
ఇది కనబడుతుంది అంత ఎండిపోయింది.
సార్, గుడిసె దాటేసి మొత్తం.
మాట్లాడతాము.
కాలు
సార్తో.